అందరికీ నమస్కారం. సికింద్రాబాద్లో ఉండే శ్వేత గారు నోముకున్న సంక్రాంతి నోములు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే శ్వేత గారి నోములు అంటేనే చాలా కొత్తదనం ఉంటుంది. అలాంటిది ఈ సంవత్సరం ఇంకా కొత్తగా పెట్టుకున్నారు, చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం చవితి తిథితో కూడా వచ్చింది కదా, అందుకని దానికి సంబంధించిన నోములు. అంతేకాకుండా ఎన్నో ఏళ్లుగా 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రాముల వారికి ఆలయం కట్టించి విగ్రహ ప్రతిష్టాపన కూడా ఇదే నెలలో రావడం గొప్ప పర్వదినం, పండుగ దినం కదా. అందుకని దానిని కూడా మనందరం పండుగలాగా జరుపుకుంటున్నామని చెప్పేసి శ్రీరాముల వారికి సంబంధించిన నోములన్నీ కూడా పెట్టుకున్నారు. శివకేశవులకు సంబంధించిన నోములు ఏమేం పెట్టుకున్నారు, ఎలా పెట్టుకున్నారు, ఎన్ని రకాలు పెట్టారు, ఎలా నోముకున్నారు, ఇంకా వాయనాలు ఎలా ఇచ్చారు అనే దానికి సంబంధించిన విషయాలన్నీ వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఎక్కడైతే నోముకోదలిచారో అక్కడ చక్కగా ఈ విధంగా పూలతోటి అలంకరించారు. ఇంకా పతంగులు కూడా పెట్టారు. ఒకవైపు శివ పరివారము, ఇంకొక వైపు శ్రీరామ పరివారము అని పెట్టి మధ్యలో సంక్రాంతికి సంబంధించి థీమ్ పెట్టారు. సంక్రాంతికి సంబంధించి ఐదవ పటువ అంటే 5 కుండలు వాటికి పసుపు రాసి బొట్లు పెట్టి అందులో రేగిపండు, జీడిపండు, చెరుకు ముక్క, కొద్దిగా బియ్యము ఈ విధంగా అన్నీ వేసి వాటిపైన ఈ విధంగా గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. ఇవి ముఖ్యమైనవి కదా. బొమ్మను పెట్టి బొమ్మ కూడా చక్కగా చీర కట్టించి పువ్వులు పెట్టి దండ వేసి బొమ్మ ముందు కూడా 5 కుండలు ఇంకా ఉండలు పెట్టి గౌరమ్మను కూడా పెట్టారు. ఇలా నువ్వులతో చేసిన గౌరమ్మను పెట్టారు. ఇంకా నువ్వులతోటి ఇసుర్రాయి ఇంకా కలువము చేసి పెట్టారు. ఎందుకంటే రాతి గౌరమ్మ అంటారు కదా, ఆ విధంగా ఈ గౌరమ్మను కూడా ఇందులోనే పెట్టారు. వాటికి కూడా పసుపుతో చేసిన గౌరమ్మను పెట్టారు. ఇంకా ముఖ్యమైనవి వచ్చేసి పసుపు కుంకుమ కుడుకలు. పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమతో పాటు కుడుకలు పంపిస్తారు కదా, వాటితో పాటు అవి కూడా పెట్టి వాటి గౌరమ్మను పెట్టి నైవేద్యం పెట్టారు. ఇక నువ్వులతో చేసిన ఉండలు 13 నువ్వుండలు ఈ విధంగా ప్లేట్లో పెట్టారు. ఇంకా పప్పుండలు అంటారు కదా, అవి కూడా పెట్టారు. ఇవి కొందరి ఇండ్లలోనే ఆనవాయితీ ఉంటాయి పప్పుండలు పెట్టడము. వీటితో పాటు సకినాలు కూడా పెట్టుకున్నారు. అయితే సంక్రాంతికి పెట్టుకోవాల్సిన ముఖ్యమైన ఐటమ్స్ అన్ని ఈ విధంగా మధ్యలో పెట్టారు. ఐదవ పటువ, నువ్వుల గౌరమ్మ, నువ్వులుండలు, పల్లీలుండలు, ఇంకా సకినాలు, పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇంకొక వైపు వచ్చేసి శ్రీరామ పరివారము అని పెట్టారు. శ్రీరామ నవమి నోము, శ్రీరాముని పాదాల నోము, సీతమ్మ వారి బొమ్మరిల్లు నోము, లవకుశ నోము అని చెప్పేసి శ్రీరామ పరివారంకు సంబంధించి కొన్ని నోములు ఈ విధంగా పెట్టారు. శ్రీరాముని ప్రతిష్ఠించిన రోజు ఈ విధంగా రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడికి సంబంధించిన విగ్రహాలు పెట్టి పూజ చేసి పానకం, వడపప్పు నైవేద్యాలు పెట్టి దీపాలు వెలిగించి చక్కగా పూజ చేశారు. ఆ అయోధ్య రాముని విగ్రహాన్ని పెట్టి విగ్రహం ముందు పానకం, వడపప్పు నైవేద్యంగా పెట్టారు. ఇంకా ఆ రాముల వారి పాదాల నోము అని చెప్పేసి ఈ విధంగా ప్లేట్లు పాదాలు పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇంకొకటి శ్రీరామనవమి నోము అని చెప్పేసి పానకం, వడపప్పు పెట్టారు. చిన్న ప్లేట్లు తీసుకొని అందులో గ్లాస్లో పానకం, చిన్న గిన్నెలో వడపప్పు పెట్టి చక్కగా అరేంజ్ చేశారు. ఈ విధంగా పానకం వడపప్పు పెట్టి శ్రీరామనవమి నోము అని నోముకున్నారు. రాములవారి పరివారంలోని రాముడి ముద్దు బిడ్డలైన లవకుశల నోము కూడా నోముకున్నారు. దానికని 2 ప్లేట్లు తీసుకొని ఒక్కొక్క దాంట్లో 13 చాక్లెట్లు పెట్టారు, 13 కాయిన్స్ పెట్టారు. గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇక పరివారంలో ముఖ్యమైన సీతమ్మ వారికి ఈ విధంగా బొమ్మరిల్లు తయారు చేశారు. సీతమ్మ వారి బొమ్మరిల్లు అని అందంగా అలంకరించారు. చక్కగా బొమ్మరిల్లు పొదరిల్లు లాగా పెట్టారు. అన్ని ఐటమ్స్ అన్ని ఈ విధంగా అరేంజ్ చేశారు. గౌరమ్మను పెట్టుకున్నారు. ఇక్కడ సీతమ్మ వారి విగ్రహాన్ని పెట్టారు. నిజంగా సీతమ్మ వారు అడవిలో ఉన్నప్పుడు తన బొమ్మరిల్లు పొదరిల్లు ఈ విధంగానే ఉండేదా అని అనిపించేలా ఉంది. అంత బాగా అరేంజ్ చేశారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇలా కొత్త కొత్త ఐడియాలతోటి ఎన్నో వింతలు చూపిస్తుంటారు మా ఛానల్ సబ్స్క్రైబర్స్. అందులో శ్వేత గారు కూడా ఒకరు. ఇలా శ్రీరామ పరివారము అని చెప్పేసి అయోధ్య రామాలయం ఫోటో కూడా పెట్టారు. ఇలా రామ పరివారానికి సంబంధించి వివిధ రకాల నోములన్నీ ఇక్కడైతే అరేంజ్ చేశారు. అయితే ఇంకొక పక్కన వచ్చేసి శివ పరివారము నోములు అని పెట్టారు. శివయ్య కుటుంబ వృక్షం నోము, అష్టగణపతి నోము, శివయ్య శావ నోము, వినాయక చవితి పాశం గిన్నెల నోము అని చెప్పేసి శివ పరివారం నోములను పెట్టారు. శివ పరివారంలో ప్రథమ పూజ్యుడు అయిన గణపతికి సంబంధించి అష్టగణపతి నోము పెట్టుకున్నారు. ఎందుకంటే సంక్రాంతి రోజు చవితి తిథి ఉంది కదా, అందుకని గణపతికి సంబంధించి ఈ విధంగా అష్టగణపతి నోము అని పెట్టారు. దీనికోసం ప్లేట్లు తీసుకున్నారు. ఆ ఇత్తడి ప్లేట్లు కూడా గణపతి ఉన్నవే తీసుకున్నారు. వాటిలో బియ్యం పోసి 8 పూకలు పెట్టి వాటికి కుంకుమ పసుపుతో అలంకరించారు. ఈ 8ని కూడా అష్టగణపతులుగా భావించి గౌరమ్మను పెట్టుకొని పూజ చేశారు. ఈ గణపతికి ఇష్టమైన నైవేద్యం వచ్చేసి పాశం కదా, అందుకని వినాయక చవితి పాశం గిన్నెల నోము అని ఇక్కడ పెట్టారు. గిన్నెలు తీసుకొని అందులో పాశానికి సంబంధించి గోధుమ పిండి, గసాలు, డ్రై ఫ్రూట్స్, బెల్లము ఇవన్నీ కూడా ప్యాక్ చేసి గిన్నెలలో పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇంకొక నోము వచ్చేసి శివయ్య శావ నోము లేదా శివ పల్లకీల నోము అంటారు కదా. ఈ విధంగా పల్లకీలు 13 తీసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ పసుపుతో అలంకరించారు. వీటిపైన స్ఫటికంతో తయారు చేసిన శివలింగాన్ని ఇంకా నందిని పెట్టారు. బిల్వదళము, రుద్రవత్తి, విభూతి ఉండ, ఇంకా వాటిపైన ప్రమిద కూడా పెట్టారు. ఇలా 13 శావలు అంటే పల్లకీలు తీసుకొని 13 పల్లకీల పైన స్ఫటిక శివలింగము, నంది, రుద్రవత్తి, విభూతి ఉండ ఇవన్నీ కూడా పెట్టారు. బిల్వదళాలు కూడా పెట్టారు. ఇలా శివ పల్లకీల నోము నోముకున్నారు. ఈ నోము వచ్చేసి శివయ్య కుటుంబ వృక్షం నోము అని చెప్పేసి రుద్రాక్షలను ఈ విధంగా చెట్టులాగా తయారు చేశారు. వాటికి శివుడు, పార్వతి, గణపతి ఇంకా సుబ్రహ్మణ్య స్వామి అచ్చులను పెట్టారు. ఇలా మొత్తం శివ పరివారం అంతా కూడా వచ్చే విధంగా ఈ చెట్టు పైన అచ్చులు పెట్టి వాటి ముందర గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు.
శివయ్య కుటుంబ వృక్షం నోము అని పెట్టారు. చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది, చక్కగా కూడా ఉంది. ఇలాంటివి నోములు పంచేటప్పుడు ఇస్తే తీసుకున్న వాళ్ళు ఇండ్లల్లో, షోకేజ్లలో పెట్టుకోవచ్చు, దేవుడి గదిలో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే రుద్రాక్షలు నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం చేస్తుంది, దిష్టి నివారణ తొలగిస్తుంది అని చెప్పేసి అంటారు. ఇక శివ పరివారంలో సభ్యుడైన నాగేంద్రుణ్ణి కూడా మర్చిపోకుండా ఈ విధంగా నట్టింట్లో నాగపడిగే నోము లేదా నట్టింట్లో నాగేంద్రుడి నోము అని కూడా పెట్టారు. కిలోంబావు శనగలు నానబోసి అందులో నాగేంద్రుడి ఈ విధంగా అచ్చును కానీ లేదా నాగేంద్రుడి విగ్రహాన్ని కానీ పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇది నట్టింట్లో నాగపడిగే నోము. ఇలా శివ పరివారానికి సంబంధించి చాలా రకాల నోములు పెట్టుకొని నోముకున్నారు. ఇలా సంక్రాంతిలో పెట్టి నోముకున్న తర్వాత నోములను కూడా చక్కగా పంచారు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఇచ్చే నోములన్నీ ప్లేట్లలో పెట్టుకున్నారు. పుట్టింటి వాళ్ళ నుండి మనకు పసుపు కుంకుమలు వస్తాయి కదా, అందుకని తప్పకుండా పుట్టింటి వాళ్ళకైతే మొదటగా నోము పెట్టాలి. శ్వేత వాళ్ళ అమ్మగారికి ముందుగా ఈ నోము ఇచ్చారు. ఇక ఇది లవకుశ నోము కదా, ఈ విధంగా పిల్లలకు లవకుశ నోము ఇచ్చారు. ఇంకా వాళ్ళ బంధువులకు కూడా సంక్రాంతి నోములు అందించారు. ఇక సీతమ్మ వారి బొమ్మరిల్లు నోము వచ్చేసి వాళ్ళ మేనకోడళ్ళు ఇద్దరికీ కూడా ఈ బొమ్మరిల్లు నోము ఇచ్చారు. ఫ్రెండ్స్ చూశారు కదా, సికింద్రాబాద్లో ఉండే శ్వేత గారు నోముకున్న సంక్రాంతి నోములు చాలా చక్కగా నీట్గా అందంగా అరేంజ్ చేశారు. అంతేకాకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక థీమ్ తోటి పెట్టారు, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ మీరు కూడా ఇదే విధంగా నోముకొని ఉంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మా వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.